Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ఆశ భంగము కానేరదు. సామెతలు ఇరవై మూడు పద్దెనిమిది. ఈరోజు చాలామంది ఒక ఆశతో జీవిస్తూ ఉన్నారు, దేవుడు ఏదైనా చేస్తాడు అని. ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నీ ఆశ భంగం కారదు, భంగము కానేరదు, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరుస్తానని చెప్తున్నాడు దేవుడు. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కలుగ చేసుకుని ఊహించినటువంటి అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మీరు ఎటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నా సరే, ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే, హోప్, నిరీక్షణ అనేటువంటిది విడిచిపెట్టొద్దు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని లేపుతాడు, ఉన్నతమైన స్థితిలో పెడతాడు. మీరు ఏదైతే ఆశపడ్డారో అటువంటి జీవితాన్ని దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక మందిని బలపరచమని నేను నమ్ముచున్నాను. అనేక మంది ఆశతో జీవిస్తూ ఉన్నారు. వారి ఆశను నువ్వు భంగపరచవు, మరి స్థిరపరచవు. ఈ వాగ్దానం ద్వారా ప్రతి వారు స్వతంత్రించుకున్నట్టు కృప చూపించవు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రభా ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.